ధాన్యం కొనుగోలు ప్రారంభించిన బొబ్బిలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ ఆర్వీఎస్కేకే రంగారావు. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పిఎస్ఏ పరిధిలో ఎమ్మెల్యే బేబీ నాయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. రైతులకు మద్దతు ధర చెల్లించడంతో పాటు సకాలంలో పేమెంట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన మాట్లాడుతూ
మహాజనేభ్యో నమః. ఓం శ్రీ వరదమూర్తయే నమో నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాజపతయే నమో నమో. వృక్ష నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాజపతయే నమో నమో. వృక్షేభ్యో హరికేశేభ్య నమస్కారాయ. నమో హిరణ్యబాహవే.
నమస్కారం. ఈ సంవత్సరం ధాన్యం కొనుగోలు కేంద్రం బొబ్బిలి పిఎసిఎస్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కేంద్రాన్ని ఇవాళ ప్రారంభించడం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మహా కూటమి నాయకులు, అదేవిధంగా సహచర నాయకులు, పత్రికా సోదరులు, అధికారులు, అనధికారులు అందరం కలిసి ఇవాళ ఒక నూతన సంవత్సరం, నూతన పంట, బాగా పండినటువంటి పంట, కిందటి సంవత్సరం కన్నా రైతులకి, ధాన్యం రైతులకి అత్యధిక ప్రోత్సాహకాలు ఇచ్చే సంవత్సరంగా ఇది ముమ్మాటికి ఉండబోతుందని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. మీకు అందరికీ తెలుసు, కిందట 5 సంవత్సరాలు ప్రతి రైతుకి ఒక పీడకల, ఎస్పెషల్లీ ధాన్యం రైతుకి ఇంకా పెద్ద పీడకల. ఏ సంక్రాంతికి కూడా సకాలంలో డబ్బులు అందినటువంటి పరిస్థితి లేదు. సంక్రాంతి పండగ ఇంట్లో చేసుకోకుండా పందికొక్కులకి, ఊరపందులకి ధాన్యం ఆహుతి అవ్వకుండా కళ్ళాల్లోని చలిలో రైతు పడుకొని కాపలా కాసే పరిస్థితి. దానికి భిన్నంగా కిందటి సంవత్సరం ధాన్యం మిల్లుకు తోలి మిల్లుకి వెళ్ళే లోపు రైతుల ఖాతాల్లో డబ్బులు పడే పరిస్థితి. అది కిందసారి గత 5 సంవత్సరాల పీడకలకి ఈ ఎన్డీఏ ప్రభుత్వంకి తేడా. ఇవాళ ఒక సమర్థులు ముఖ్యమంత్రిగా ఉంటే, ప్రజల యొక్క మనోభావాలు తెలిసిన వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే, రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం కేంద్రంలో ఉంటే ఎప్పుడు కూడా రైతుకి మంచి జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా కిందటి సంవత్సరం కన్నా బ్రహ్మాండంగా ధాన్యం సేకరణ జరుగుతుందని మీకు అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. రెండో ముఖ్యమైనటువంటి విషయం, ఒక తుఫాను 22వ తారీఖు తర్వాత మన రాష్ట్రానికి రావచ్చు అనేది ఒక సందేహం. ఇంకా కదలికలు రానప్పటికీ రైతులందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి చేను కోతలు పూర్తి చేసుకోవడమే కాకుండా బడిపిలు కూడా పూర్తి చేసుకోవాలని నేను, అంటే మీరేం ఆందోళన చెందకండి, కానీ 22వ తారీఖు లోపు మీ కోత బడిపిలేత కార్యక్రమం పూర్తి చేసుకోవాలని నేను మీ ద్వారా నా నియోజకవర్గ, నా ప్రాంత రైతు సోదరులకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి బడిపి కూడా బిగువుగేయండి. తొందర మీద ఆదరాబాదరాగా ఎన్నులు బయటకు బిగువుగా వేయకుండా మీరు పలచగా మీ బడిపి మీరు వేస్తే వర్షం పడినా ఇబ్బంది ఉంది కాబట్టి బడిపి కూడా బిగువుగేయండి. అది చాలామంది సందేహాలు, బడిపేటి బిగువేటి అని అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే చాలు, రైతుకు అర్థమైతే చాలు అది. కాబట్టి ఈ సందేశాన్ని మీరు, ఇది రైతు వారి భాష, అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే చాలు, మీరు రైతు వరకు ఈ విషయం చేరేయమని నేను తెలియజేసుకుంటున్నాను. వెళ్ళిపోకుండా రైతులే కానీ డౌట్ రావచ్చు కదా. విషయం మొన్న మన వైజాగ్లో జరిగినటువంటి సిఐఐ సమిట్, ఆ సిఐఐ సమిట్ అనేది మన రాష్ట్రానికి ఎటువంటి మంచి జరగబోతుందో, ఎంత సువర్ణ భవిష్యత్తు లభించబోతుందో అది మనం మాటల్లో వర్ణించలేము. అంటే కేవలం ఈ ప్రభుత్వం మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అది నమ్మకం అంతే. అవాళ హైదరాబాద్లో ఏ విధంగా అయితే హైదరాబాద్ని ప్రపంచవ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించారో, రేపు వైజాగ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మన స్వర్ణాంధ్రప్రదేశ్లో, మన ఆంధ్రప్రదేశ్లో 10 హైదరాబాద్లు రేపు తయారు చేయబోతున్నారు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. నారా లోకేష్ గారు నిజంగా అంత వర్కహాలిక్ కన్సర్న్ మినిస్టర్ బహుశా ఎక్కడ ఉండదు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం అది. వారు నిజంగా వారు చూపినటువంటి చొరవ, వారు చూపినటువంటి చైతన్యం, వారు చూపినటువంటి ముందు చూపు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రానికి కనీ విని ఊహించిన విధంగా ఈ సిఐఐ సదస్సు ద్వారా రానున్న 5 సంవత్సరాల్లో లబ్ధి చేకూరబోతుంది. అదేవిధంగా ఇంకొకటి అపారమైన నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీపరుడు ఈ ప్రభుత్వానికి పూర్తిగా అండదండలుగా ఉన్నారు కాబట్టి అంతా మంచి జరుగుతున్నటువంటిది ఒక సత్సంకల్పం అని మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ, ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీస్ రావాలి, సంస్థలు రావాలని పూర్తి స్థాయిలో మోడీ గారు కూడా మరి మనకి సహాయ సహకారాలు అందించడం వల్ల మనకి రానున్న రోజులన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి గత 5 సంవత్సరాల ప్రభుత్వం ఒక పీడకలైతే రానున్న రోజులన్నీ కూడా మంచి రోజులే అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంచుమించు మొన్న సిఐ సదస్సు వల్ల ఇంచుమించు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రీ, ఒక మంచి ఇండస్ట్రీ, ఉపాధి కల్పించే ఇండస్ట్రీ వచ్చే పరిస్థితి ఉందని మీకు అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Okay, thank you.